మేము మాట్లాడినివ్వండి సార్, కూర్చోండి కూర్చోండి రామకృష్ణ గారు, మేము మాట్లాడుతున్నాం, మమ్మల్ని మాట్లాడినివ్వండి. ఆయన గారు లేస్తే మీరేమో ఒకటే చూస్తారు, మైక్ ఇక్కడ కట్ అయిపోతుంది మాకు. తప్పమ్మా ఇది. మేము మాట్లాడేటప్పుడు మాకు ఎందుకు మైక్ కట్ కావాలి?
మైక్ లేదండి మీకు? మైక్ లేదా మీకు? ఆయనకుందండి మైక్.
అంత కోపం అయితే ఎట్లా తల్లి, అంత కోపం అయితే ఎట్లా?
ఎట్లండి మీరు? అది కాదండి, మీరు అటు చూస్తారంటే ఎట్లా అండి?
ఇప్పుడు వస్తుంది మైకు, ఉదయం నుంచి వచ్చిందా మాకు మైకు?
కాదు, అటు చూస్తారంటే ఎట్లా? మీకు మైక్ ఉందా లేదా? మీకు మైక్ ఉందా లేదా?
ఉదయం నుంచి మాకు మైక్ వచ్చిందా?
మీకు మైక్ ఉందా లేదా?
ఎన్నిసార్లు మా హౌస్లో ఆర్డర్ లేనప్పుడు నాలుగు సార్లు మైక్ ఇస్తారు, ఏ పద్ధతిలో ఇస్తారు?
ఆయనకు మైక్ ఇచ్చానా? ఆయనకు మైక్ ఇచ్చానండి నేను? ఆయనకు మైక్ ఇచ్చానా?
అంత కోపం ఎందుకు మీకు అసలు?
ఆయనకు మైక్ ఇచ్చానా?
స్పీకర్లో ఉన్న వాళ్ళు, స్పీకర్లో ఉన్న స్పీకర్ చైర్లో ఉన్న వాళ్ళు అంత కోపగించుకోవచ్చునా?
మీరు ఎప్పుడు చూసినా సరే what is చేస్తారు ఎందుకు? స్పీకర్ అంటే స్పీకర్ అంటే.
మీరు?
దేవాదాయ శాఖ ప్రాంతీయ అధ్యక్ష, మైక్ అధ్యక్ష, mic తీసేసినారు అధ్యక్ష, Mic తీసేసినారు అధ్యక్ష.
నేను I did not ask. ఎవరు? I don't know.
ఏం చేద్దాం అధ్యక్ష, ఇది కూడా ఆంధ్రభూమి, ఇది ఆంధ్రజ్యోతి చేతిలో ఉంది, ఏబిఎన్ చేతిలో ఉంది కాబట్టి మైక్ కూడా మాకు వాళ్ళకు వాళ్ళకు కొంత ఇబ్బందికరంగా ఉంటే మైక్ కూడా కట్ చేస్తారు అధ్యక్ష.
It is not stopped by me.
వాస్తవమైన అదంతా మీ మీ అప్రూవల్ లేకుండా మైక్ ఎందుకు కట్ చేశారు అధ్యక్ష? మరి?